సింగరేణిలో ప్రస్తుతం కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య మారుపేర్ల సమస్య. గత ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కార్మికుల ఎదురుచూపు ముందడుగు దిశగా మారడం కార్మికుల్లో ఆనందం నెలకొంది. ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారిని కలిసి కార్మికుల కష్టాలను తెలియజేస్తూ ముఖ్యంగా మారుపేర్ల సమస్య పరిష్కరించాలని డిప్యూటీ సీఎంని కోరగా తక్షణమే వారి యొక్క సమస్యను పరిష్కరించి వారికి ఉద్యోగ అవకాశం కల్పిద్దామని హామీ ఇవ్వడం జరిగింది. దీంతో సింగరేణి పదకొండు ఏరియా గో కోల్బెల్ట్ మారుపేర్ల కార్మికుల పిల్లలు ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
జనప్రసాద్ గారికి ఈరోజు ఈ మారుపేర్ల సమస్య కార్మికుల పిల్లల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ఒక కొన్ని నెలల నుంచి మా యొక్క సమస్యను ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారికి, సార్ మా మాది ఇది మేము ఫేస్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా భట్టి విక్రమార్క దృష్టికి కానీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళాలని అంటే మొన్న ఏదైతే మొన్న ఏదైతే ఎనిమిది తారీఖు రోజున భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకువెళ్ళి మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు భట్టి విక్రమార్క గారితోటి పరిష్కరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. అలాగే ఇంకెంతో మంది ఈరోజు ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు కూడా సింగరేణిలో డ్యూటీ చేస్తున్న వారు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్మికులందరూ మేము ఈరోజు ఒక ఎనభై ఎనభై మంది నుంచి వంద మంది దాకా మేము ఈరోజు బయటికి వచ్చి మేము పోరాటం చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ కూడా ఇంకా
ముందు పడిందని స్టేట్మెంట్ ఇవ్వడం ఇవాళ మేము సింగరేణి మారుపేరు కుటుంబాల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. కానీ మీరు న్యాయ సలహా పేరుతో మా బతుకులకు చిక్కుముడు వేయకండి సార్. ఇప్పటికే పది సంవత్సరాలు సార్ మా బతుకులు దిగజారిపోయినాయి సార్. దినదిన గండ నూరేళ్ళు ఆయుష్ అన్నట్టు ఇటు ఆర్థికంగా మానసికంగా కుంగి కృషించిపోయినాయి సార్. పది సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కూడా మా తండ్రి మెడికల్ ఇన్వాలిడేషన్ అయ్యి మా కుటుంబాలకు ఇప్పటికీ ఉద్యోగం లభించలేదు సార్. ప్లీజ్ దయచేసి మీరు చీకట్లో మగ్గిపోతాయో వాళ్ళ జీవితాలకు వెలుగు నింపని చెప్పారు సార్. దాన్నే ప్రతిపాదనగా తీసుకొని మా సింగరేణి మార్పేరు కుటుంబాల యొక్క సమస్యను పరిష్కరించి తొందరగా మాకు ఉద్యోగం వచ్చేటట్టు చూడవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం సార్.
కార్మికులందరూ బాధపడుతున్న విషయం మారుపేర్ల సమస్య. ఈరోజు కార్మికులందరూ ఆన్ రోల్ ఎంప్లాయీలు కానీ ఈరోజు దిగిపోయిన కార్మికుల ప్రతి ఒక్కరు కూడా మారుపేర్ల సమస్యతోటి పెన్షన్తో కానీ ప్రతి ఒక్క సమస్యతోటి ఈరోజు మారుపేర్ల సమస్యతో ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క సమస్యను ముందడుగు తీసుకువెళ్లిన ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారికి ఈరోజు ఈ మారుపేర్ల సమస్య కార్మికుల పిల్లల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ఒక గారితోటి హామీ తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఏమని రాశారనంటే to be examined for the C and M D అని చెప్పేసి రాశారు సార్. కాకపోతే ఎగ్జామిన్ అనేది అది ఎన్ని రోజులు ఏందనేది చెప్పేసి మాకు రాయలేదు సార్. దయచేసి కొంచెం అది ఏదున్నా కానీ నెల రోజుల లోపు మాకు లేదా రెండు రో- రెండు నెలల రోజులల్లా మాకు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి మేము, అలాగే ఇంకెంతో మంది ఈ రోజు ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు కూడా సింగరేణిలో డ్యూటీ చేస్తున్న వారు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తున్నాము. దయచేసి మీరు అందరు కూడా ఇంకా ముందుకు వచ్చి మా యొక్క చెయ్యి చెయ్యి కలిపి ఏదైనా మనం సాధిస్తాం అన్నట్టుగా మీరు మా దగ్గరకు వచ్చి మీరు ఉండేది ఉంటే ఇంకా తొందరగా మనం ఈ యొక్క సమస్య నుంచి బయటికి పడతామని చెప్పేసి ఈరోజు కార్మికులందరినీ కోరుతున్నాము. దయచేసి జనక్ ప్రసాద్ గారికి ఇంకా కొంచెం త్వరగా మా యొక్క సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఏదైతే మొన్న I- I- మన భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకువెళ్ళినందుకు మా మారుపేర్ల కార్మికుల పక్షాన మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Janak Prasad sir, I N T U C general secretary, minimum wages board chairman గారు కలిసి మా సమస్య పరిష్కారం కొరకు ఒక అడుగు ముందు పడిందని ఆ, స్టేట్మెంట్ ఇవ్వడం ఇవాళ మేము సింగరేణి మార్పేరు కుటుంబాల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. కానీ మీరు న్యాయ సలహా పేరుతో మా బతుకులకు చిక్కుముడు వేయకండి సార్. ఇప్పటికే పది సంవత్సరాలు అయింది సార్, మా కుటుంబాలకు ఇప్పటికీ ఉద్యోగం లభించలేదు సార్. ప్లీజ్ దయచేసి మీరు న్యాయ సలహా పేరుతో చిక్కుముడి వేయకండి సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగంలో రచించినట్టు ఎవరి జీవితాలు అయితే చీకట్లో మగ్గిపోతాయో వాళ్ళ జీవితాలకు వెలుగు నింపని చెప్పారు సార్. దాన్నే ప్రతిపాదనగా తీసుకొని మా సింగరేణి మార్పేరు కుటుంబాల యొక్క సమస్యను పరిష్కరించి తొందరగా మాకు ఉద్యోగం వచ్చేటట్టు చూడవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం సార్.